ఓకే. అండ్ నెక్స్ట్ వీకెండ్ వస్తే మీ ఫేవరెట్ థింగ్ ఏంటి? అంటే ఏం చేస్తుంటారు? మీకు ఎవ్రీడే వీకెండ్ అనుకోండి, సాంగ్ ఉన్నప్పుడు దాకా కాకుండా <laughs> ఏం చేస్తుంటారు జనరల్గా వీకెండ్స్లో?
అంటే మేము ఫ్రెండ్స్తోని టెంపుల్స్కి వెళ్తుంటాం, మైసిగండి ఇలాంటివి.
అవును, ఈ ఫోక్ వాళ్ళు ఏంటి ఎప్పుడు టెంపుల్స్కి విజిట్ చేస్తుంటారు? ఏంటి అదొక, ఏంటి ఆ అట్మాస్ఫియర్ ఏంటి అది? ఎందుకు
అంటే దావత్ చేసుకుంటారు అక్కడ, కొంచెం అందరు కలిసి కొంచెం మాట్లాడుకున్నట్టు ఉంటుంది.
ఇప్పుడు దావత్ ఫోటోలు పెట్టరు, టెంపుల్కి విజిట్ అయినా పెడతారు.
అక్కడికి వెళ్తున్నామంటే దావత్ అని అర్థంగా.
అచ్చా, అలా అని కాదు, ఫోక్ వాళ్ళు అందరు చాలా డివోషనల్ ఉంటారు. ఎందుకబ్బా దేవుడిని చాలా నమ్ముతారు. వాళ్ళ ఇన్స్టాగ్రామ్ పోస్ట్లలో కానీ ఎక్కడ చూసినా చాలా డివోషనల్గా కనిపిస్తారు. ఏంటి రీజన్ ఏంటి?
నార్మల్గా ఫోక్ వాళ్ళు ఫస్ట్ ఒక షూట్ స్టార్ట్ చేస్తున్నామంటే ఏదో ఒక మొక్కుకొని స్టార్ట్ చేస్తారు, కొబ్బరికాయ కొట్టిందే స్టార్ట్ చేయరు కదా.
చెయ్యరు, కానీ ఆ మిగిలిన ఆల్టర్నేట్ డేస్లో కూడా టెంపుల్స్ అన్ని విజిట్ చేస్తుంటారు. దానికి ఏమైనా ప్రత్యేకత ఉందా మీ ఫోక్ ఇండస్ట్రీలో?
ఇందాక మీరు 6 మంత్ ఏం చేస్తాను అని చెప్పారు చూడు మధ్యలో ఖాళీగా, అప్పుడు అట్లా టూరు.
అట్లా పోయి వస్తుంటారు. దేవుడికి నువ్వు మొక్కుకున్నా అన్ని తీరిపోయా ఇప్పటి వరకు?
ఇంకా 2 బాకీ ఉన్నాయి.
ఏమున్నాయి?
ఇవి చెప్పుకుంటే కోరిక ఎట్లయితే.
పోనీ తీరిపోయినాయి చెప్పండి రెండేనా.
నార్మల్గా నేను ఒక యాక్టర్ని కావాలనుకున్నాను. ఇంట్లో కొన్ని సిచ్యువేషన్స్ ఉండే, అవి తీరిపోయినాయి.
ఓకే, మీ ఇంట్లో ఫైనాన్షియల్ స్టేటస్ అంతా ఓకేనా?
అట్లా కొంచెం ఇబ్బందిగా ఉంటుంది.
కొంచెం ఇబ్బంది. ఓకే, ఎస్. ఎప్పుడైనా మూవీస్ చూసి ఏ మూవీకైనా ఏడ్చారా?
మూవీనా ఇది?
ఏ మూవీస్కైనా?
ఒక మూవీలో మస్తు ఇది అనిపించింది. ఈయన పెన్సిలా ఏదో సినిమాలో ఫాదర్ గురించి ఉంటుంది చూడండి, ఆ సీన్లో కొంచెం మస్తు ఇది అనిపించింది.
ఓకే, ఏడ్చారా?
చనిపోయి ఉంటాడు కదా వాళ్ళ డాడీ, అప్పుడు హీరో వాళ్ళ డాడీ కాళ్ళ దగ్గర అవి కాళ్ళు మొత్తం ఇట్లా చీల్చి ఉంటాయి కదా పని చేస్తున్నప్పుడు, ఆ సీన్ చూసి అంటే వాటర్ తిరిగినాయి.
అవునవును. ఓకే, అంటే మీరు జనరల్గా ఎమోషనల్ పర్సనేనా నార్మలా?
నార్మలే కానీ కొన్ని ఆ సీన్లు చూస్తే ఎవరికైనా కొంచెం ఎమోషనల్ అవుతారు.
ఓకే, సో ఆ మూవీలో ఏడ్చారు. ఇంకా వేరే లవ్ పరంగా అలా ఏమైనా ఏడ్చారా చూసి?
ఏం లేదు,
చాలా మంది ఆర్టిస్టులు థియేటర్కి వెళ్ళి <laughs> కాదు, చాలా మంది ఆర్టిస్టులు అక్కడ సినిమా వస్తుంటే ఇక్కడ ఏడుస్తూ వీడియో తీస్తారు కదా, మీరు చూసే ఉంటారు థియేటర్లలో వెళ్ళినప్పుడు.
చిడాయిస్తుంటాం మేము సినిమాలు చూస్తుంటే. అంటే రీల్స్ చేస్తుంటే చూసిన
అదే రీలే చేస్తారు వాళ్ళు, అక్కడ వస్తుంటే ఇక్కడ ఏడుస్తూ రీల్ చేస్తుంటారు.
గర్ల్స్ ఎక్కువ ఎమోషనల్ అవుతారు. అది
అవి చూసినప్పుడు ఏమనిపిస్తుంటది?
అదే తొక్క అనిపిస్తుంది ఇదంతా.
<laughs> నీకు ఎమోషన్స్ లేవు అసలు,
ఇప్పుడు చెప్పినా లేదు లేదు లేదు.
దాచావు గుండెల్లో దాచావు <laughs> లేదా? ఓకే, అండ్ నెక్స్ట్ నీ లైఫ్లో ఒక సిల్లీ థింగ్, అరే ఇందిరాబాయ్ ఇది చేస్తాను ఎవరు ఎక్స్పెక్ట్ చేయరు అసలు, ఇంత సిల్లీగా గిట్లా చేసిన ఏంది అని అనుకునేది ఒకటి ఏదైనా సిల్లీ థింగ్, నాటియెస్ట్ అనుకోవచ్చు మేబీ.
టేస్టా?
<laughs> కాదు, నాటియెస్ట్ అంటే ఏదైనా సిల్లీగా నాటిగా కోతి కోతిగా.
అంటే నార్మల్గా కాలేజీలో ఉన్నప్పుడు బంక్ కొట్టి సినిమాకి పోయినాం. అప్పుడు సార్ తీసి ఆ ఆఫీస్ రూమ్ ముంగల నిలబెట్టిండు. బా సినిమా పోతేనే గిడ నిలబెట్టిండు ఏందిరా నాయన అనుకున్నా. ఒక డే మొత్తం నిలబెట్టిండు ఆడ.
ఇంకా నేను అమ్మాయితో లేచిపోలేదు ఇంకేం చేసావు అంటావా?
ఇంకా ఏం లేవా? లేదు అంటే చాలా.
అంటే నార్మల్గా ఫోటో అంటే ఫోటో తీసిర్రు, టీవీ అది నోటీస్ బోర్డు ఉంటుంది కదా, అందులో పెట్టిండు సారు.
ఆహా, వావ్, ఇంకేంటి
దీనికి ఫోటో పెట్టిండు అనేది అనుకున్నాం అప్పుడు ఇంటర్లో.
అది చిన్న పనా మరి?
చిన్నదే అది.
కాదు మరి నీకు ప్రపోజల్స్ చాలా వస్తాయని చెప్పారు కదా, అంటే హలో బిఫోర్ ఇంటర్వ్యూలో చెప్పాను, నేను చూసాను ప్రపోజల్స్ అంటే యూ దొంగ, you cheating on me.
నేను ఎప్పుడు చెప్పా? ఓకే, మీరు ఇప్పుడు చెప్పిరేమో అని అనుకుని నేను ఎప్పుడు చెప్పినా అన్న.
లేదు లేదు, అంటే ప్రపోజల్స్ వస్తాయి అన్నారు కదా, డైరెక్ట్ గా వస్తాయా లేదంటే ఇన్స్టాగ్రామ్ త్రూ are calls ఎలా వస్తాయి?
కాల్స్ ఇన్స్టాలో మెసేజ్, ఇక ఇన్స్టాలో
ఏమని చెప్తారు?
మీరు నాకు ఇష్టం, I love you అన్నట్టు అంతే.
ఇంకా అంతే.
గదే చెప్తారు. మనం దానికి రిప్లై ఏమన్నా ఇచ్చినాం అనుకో, ఆడికి పెద్ద స్టోరీ వస్తుంది.
సో ఎప్పుడైనా రిప్లై చేయలేదా మరి ఇన్స్టాలో?
ఒకసారి అనుకోకుండా చేసిన తర్వాత ఇక వాళ్ళు మీరంటే ఇష్టము అది ఇది అని చెప్తే బ్లాక్ చేసేసిన.
ఇష్టం అని చెప్తే బ్లాక్ చేస్తారా?
పెళ్లి చేసుకోవాలనుకుంటున్నా అది అది అని చెప్పి
ఇష్టం, అమ్మో ఇది కొంచెం కష్టమేమో తీసుకోవడం.
అందుకే ఇక కొంచెం బ్లాక్ చేసేసిన.
బ్లాక్ చేసేసిన. సరే, మరి నచ్చిన ప్రపోజల్ ఏదైనా ఉందా ఇంతమందిలో?
నచ్చలే అంటే దాని జోలికే పోవద్దు అనుకున్నా కాబట్టి నచ్చరు మనకు. దాని జోలికి పోవాలనుకుంటే ఎవరో ఒకరు నచ్చుతారు.
అసలు అంత జోలికి వెళ్ళొద్దు అనుకునేంత ఏం బ్రేకప్ అయింది అంటే అటు సైడ్ నుంచి అయిందా ఇటు సైడ్ నుంచి అయిందా? పోనీ రీజన్ ఏంటి తెలుసుకోవచ్చా?
అంటే మా ఫ్రెండ్ ఒక అతను సూసైడ్ చేసుకుండు అమ్మాయి వల్ల. కొన్ని పక్కన చూస్తుంటాము, కొన్ని ఉంటాయి కదా సిచ్యువేషన్లు.
ఇప్పుడు అందరి లైఫ్ ఒకేలా ఉండదు, మీ లైఫ్ ఒకలా ఉంటది, నా లైఫ్ ఒకలా ఉంటది, తన లైఫ్ ఒకలా ఉంటది.
అంటే అన్ని సిచ్యువేషన్లు సేమ్ కదా. ఏమన్నా అయితే అమ్మాయి వల్ల చెడిపోవడం, అమ్మాయి వల్ల ఇది కావడం, అది అన్నీ ఉంటాయి కాబట్టి
అంటే మీరు చెడిపోతాను మీకు కాన్ఫిడెన్స్ ఉందా ఏమైనా జరిగితే?
ఏమో చెప్పలేము. అమ్మాయిలు ఎట్లా,
అలానే అమ్మాయిల మీద నెట్టొద్దు పవన్.
అందరు అమ్మాయిలు అట్లా కాదు.
కాదు మరి అదే
మీరు మంచిగా ఉంటారేమో, మీరు మంచిగా ఉంటారేమో,
మేము చంపేయం, చంపము.
చచ్చిపోతారు కానీ ఆటోమేటిక్ వాళ్ళు.
అమ్మో ఈ టాపిక్ వదిలేద్దాం, భయం వేస్తుంది. ఓకే, ఒకవేళ మీకు గనక సూపర్ పవర్ ఉందనుకోండి, ఏం చేస్తారు?
సూపర్ పవర్ ఉంటేనా
మీకే సూపర్ పవర్, సూపర్ మ్యాన్ లాగా నీ ఇలా అనుకోగానే వచ్చేస్తాయి కదా అలాగా.
ఇట్లా అనుకోగానే వచ్చేసా.
I mean అంటే సూపర్ పవర్స్ మీకు ఉన్నాయనుకోండి, సూపర్ పవర్స్ మీరు అందుకే ఇన్నోసెంట్ ఫేస్ పెడతారు. ఇలా అంటే ఏంటంటారు?
అంటే ఇప్పుడు సూపర్ పవర్ అంటే మీరు ఎగరడం చేయడం అన్నారు కదా.
మిమ్మల్ని ఎగరమని లేదు. సూపర్ పవర్ అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ సూపర్ మ్యాన్ ఉన్నారు, లేదంటే ఇంకా వేరే వాళ్ళు ఉంటారు, వాళ్ళు ఏమైనా కోరుకోగానే ఇలా వచ్చేస్తాయి కదా. అలా మీ లైఫ్ లో మీకు సూపర్ పవర్ ఉంటే మీరేం కోరుకుంటారు?
నేను మా ఫ్రెండ్స్ అంటే మంచి పొజిషన్లో ఉండాలని ఇట్లా చేసేస్తాను.
అంటే మేమందరం
అంటే నార్మల్గా మీరు పరిచయం లేరు కదా, ఇప్పుడు పరిచయం కదా, ఇప్పుడు వస్తే మీకు కూడా కోరుకుంటా అకౌంట్లో.
నా కూడా కోరుకుంటారా? ఓకే, సో మీ మమ్మీకి ఇచ్చిన గిఫ్ట్ ఏంటి ఇప్పటి వరకు బెస్ట్ గిఫ్ట్?
మా అక్కకి దగ్గరుండి పెళ్లి చేయించిన, అంటే నేను నా ఖర్చులతోటి.
అదే మీ మమ్మీకి ఇచ్చిన గిఫ్ట్.
అవును
ఓకే, ఎంత ఖర్చు చేసావు అట్లా?
చేసిన అట్లా.
Okay, I'm very proud of you.
Thank you.
And me best friend ఎవరికైనా కాల్ చేసి ప్రాంక్ కాల్ చేయాలి, ఎవరికి చేస్తారు? ప్రాంక్ అయిపోవాలి వాళ్ళు ఖచ్చితంగా. ఎవరు ఉన్నారు బెస్ట్ ఫ్రెండ్స్ మీకు? గర్ల్స్కి చేయొచ్చు కదా కొంచెం క్రిస్పీగా.
వద్దులే.
అసలు గర్ల్స్ అంటే మారిపోతున్నారు మీరు చాలా, అసలు ఎందుకు అలాగా?
అంటే ఏ మ్యాటర్ మీద ప్రాంక్ చేద్దామని?
అది మీ ఇష్టం. అంటే నీ బెస్ట్ ఫ్రెండ్స్ ఎవరైనా ఉన్నారనుకోండి, అరే ఇది చెప్తే నమ్ముతారు అనుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి కాల్ చేసి సక్సెస్ఫుల్లీ ప్రాంక్ చేయాలి.
కానీ మా వాళ్ళు బంజారా, నేను తెలుగులో మాట్లాడితే డౌట్ వస్తుంది.
ఈ తెలుగు వాళ్ళే లేరా?
అంటే ఎక్కువ నమ్మేటోళ్ళు అని చెప్తున్నా.
అంటే అసలు తెలుగు వాళ్ళే లేరా? తెలుగులో లేదా?
ఉన్నారు ఉన్నారు. అంటే నాకు ఇప్పుడు పక్క ఇడికి రా అని చెప్పి ఇక్కడ దగ్గర ఉన్న వాళ్ళకి చెప్తే వాళ్ళు ప్రాంక్ అవుతారు.
సరే, ఎవరికైనా ఒకరికి ట్రై చేయండి, మీ ఇష్టం. మీ మదర్కే చేయొచ్చు, ఎవరికైనా, మీ ఫ్రెండ్స్కి, మీ బ్రదర్కి, మీ సిస్టర్కి, what ever, మీరు ఎవరికైనా కాల్ చేయొచ్చు. ఎవరికి చేస్తున్నారు?
మా 10th class మేము చేస్తున్నాం.
హలో,
ఏడున్నారా
చార్మినార్.
మీరు? అమీర్పేట దగ్గర పోలీసు వాళ్ళు పట్టుకోరు. 500.
500?
నేను నీకు ఒక మళ్ళా 3-4 గంటల వరకు కొట్టేస్తాను.
కొట్టేస్తే కరెక్ట్ టైం దగ్గర అకౌంట్ లేవురా, నేను డ్యూటీకి రాలే, చార్మినార్ వచ్చింది నేను మా వైఫ్.
ఎవరైనా ట్రై చేయరాదు.
ఎవరినైనా అడుగుతారా? వేస్తే ఇస్తాను.
జల్దీ చూడరా, మళ్ళీ బండి తీసిపోతా అంటారు. హెల్మెట్ వేసుకోరాలే సరేనా? కాలేడు.
ఇంకెవరికైనా చేయొచ్చు కదా, ఫేమస్ సెలబ్రిటీలకి, ఫేమస్ వాళ్ళకి ఇంకెవరికైనా చేయొచ్చు కదా.
పేరన్నా చెప్తే అలాగనే చేద్దామని.
లక్ష్మణ్ అన్నకి
లక్ష్మణ్ అన్నగా చేస్తా
జోకర్ సీరియస్గా ప్రాంక్ చేయాలి సక్సెస్ఫుల్గా.
చేస్తున్నా.
కాల్ చేస్తున్న వ్యక్తి వేరే కాల్లో మాట్లాడుతున్నారు. మీరు వేచి ఉండండి లేదా తర్వాత మళ్ళీ కాల్ చేయండి.
అది నాకు ప్రాంక్ అయినట్టు కాదా అది? ఆ డబ్బులు కొడితేనే ప్రాంక్ అయినట్ట?
మరి ఇంత ఇన్నోసెంట్ గా అడగొద్దు మీరు.
అంటే వాడు నమ్మిండుగా, లేవురా నా దగ్గర,
నమ్మిండా? ఆయన దగ్గర లేవు కాబట్టి వేయలేదు.
ట్రై చేస్తా అని చెప్పిండు.
సరేలే వదిలేస్తాం. ఇందాక కూడా ఒక క్వశ్చన్కి ఆన్సర్ చేసి చేసారా?
ఇది నేను చేసిన,
దీన్ని కూడా చేసారా?
అది మదీనా నాకు చేస్తా, మ్యూజిక్ డైరెక్టర్ ఉండు. లేపన్నా
అమ్మ ఈ మధ్య ఓల్డ్ ఇంటర్వ్యూలో చూసుకున్నావా డబుల్ మీనింగ్లు ఎన్ని ఉన్నాయో?
ఎవరున్నావా?
ఇద్దరే. సరే ఇంకా పక్కకు పెడదాంలే, ఏం చేస్తాం.
చెప్తలేదు
నువ్వేమో ఇన్నోసెంట్ ఉన్నావు, నీకేం పనిష్మెంట్ అయితే ఇవ్వలేను.
పాపం. Thank you.
కాకపోతే దానికోసం నాకు ఒక మంచి పాట పాడాలి పనిష్మెంట్గా. నా కోసం నన్ను చూస్తే ఏం పాట పాడాలనిపిస్తుందో ఆ పాట పాడాలి.
అనిపిస్తలేదు,
అంటే అసలు పాట పాడాలని ఇంట్రెస్ట్ రావట్లేదా?
పాటలు రావు కదా,
అట్లీస్ట్ ఏదో ఒక వచ్చిన పాటైనా పాడాలిగా. అది don't laugh okay, మీరు పాడండి.
అనిపిస్తలేదు.
ఛీ, అరే మొహం కడుక్కొని వచ్చిన అంత మంచిగానే ఉంది. అంటే నీ లిస్ట్ లో ఇంకా నేను ఎక్కడ అనమాట
అబ్బా గట్లేం లేదు కానీ పాట పాడాలనిపిస్తలేదు.
పాడాలనిపిస్తలేదు. కానీ ఇప్పుడు అది ఆన్సర్ సక్సెస్ఫుల్ ప్లాన్ చేయలేదు కాబట్టి అది నమ్మిండా?
అది ప్రాంకే అని నమ్మిండు. లేవు నేను వేరే వాళ్ళ దగ్గర అడిగి ట్రై చేస్తా అని చెప్పిండు.
అవునా, ఓకే ఒప్పుకుంటా, ఎక్కువ ఇబ్బంది పెట్టను. Yes, so next WhatsApp chat లో ఎక్కువ మీరు చాట్ చేయడానికి ఇష్టపడతారా or else voice message?
question. call లేదు, చాటింగ్ కూడా ఎక్కువ ఉండదు. స్టేటస్ చూడడానికి ఇష్టపడతా వాట్సాప్లో.
స్టేటస్ చూడడానికి ఇష్టపడతారా? ఎవరేం చేస్తున్నారా, ఎవరు దానికి లైక్ కొడదామా, ఎవరైనా అమ్మాయిల ఫోటోలు పెట్టారా?
లైక్ వేరే ఆ వాట్సాప్లో వేరే అబ్బాయి ఫోటో అమ్మాయిది పెడితే మనం అడుగుతామా?
ఏ అడిగావా ఎప్పుడైనా ఈ అమ్మాయి బాగుంది, ఈ అమ్మాయి నెంబర్ పెట్టాను?
చేయలేదు, వాడు ఫీల్ అవుతాడేమో అని కొంచెం.
కానీ పెట్టాలి, అడగాలని ఉంటది.
ఆ అమ్మాయి బాగుంటే అడగాలని ఉంటుంది కానీ వాళ్ళు ఫీల్ అవుతారేమో కదా.
అమ్మో, okay okay done. Yes, next general knowledge. Okay కదా, అది తెలిసినే అడుగుతాను.
కొంచెం తెలిసినవి అడగండి.
సో మీరేం చదువుకున్నారు?
నేను డిగ్రీ
డిగ్రీ ఏ branch?
BCom general.
BCom general. ఓ జనరల్కి general నాలెడ్జ్కి చాలా దగ్గరే ఉన్నారు మీరు. ఓకే కదా. సో ఫస్ట్ నా పేరేంటి? పాయే పరువు పాయే. నా పేరు అలంకృత.
అలంకృత.
అలంకృత కదా. సరే, నా స్పెల్లింగ్ చెప్పండి ఫస్ట్.
ఈ స్పెల్లింగ్స్ ఒక్కటి అడగకుండా వేరే ఏమన్నా అడగరా క్వశ్చన్స్?
హలో, నా స్పెల్లింగ్ చెప్పు ప్లీజ్, నా పరువు ఇప్పటికే ఏం పేరు అన్నావు, ఇజ్జత్ వాయే.
నాది పోతుంది ఇప్పుడు చెప్పకపోతే. అది కరెక్ట్ కానీ జనరల్ నాలెడ్జ్ క్వశ్చన్స్ అడగండి.
జనరల్ నాలెడ్జ్ అడుగుదాం అనుకున్నా కానీ బట్ ఎందుకో నా స్పెల్లింగ్ ఇందాక నా మొహం చూస్తే పాట పాడపియాలనిపించలేదని చెప్పారు కదా, సో అందుకు నా కోసం ఒకసారి నా పేరు అలంకృత పేరు చెప్పి మరి స్పెల్లింగ్ అడుగుతున్నాను.
వస్తలేదు,
ట్రై ట్రై జస్ట్ ట్రై.
తప్పు పోతే మళ్ళీ గలీజ్గా ఉంటుంది.
ఒకటి ఇట్లా లేపేస్తా.
ఇది వద్దు అసలుకి, ఈ స్పెల్లింగ్స్ గోరద్దు. మొన్న కూడా అక్కడ పోగానే
కాదు ఇప్పుడు వెళ్తుంది ఫైర్ చూసారా, ఇప్పుడు వెళ్తుంది.
స్క్రిప్ట్ పరంగా అని చెప్పారు. అక్కడ పోయంగానే తర్వాత అది కూడా కొంచెం ఇది అయిపోయింది, కామెడీ కామెడీ అయిపోయింది.
నా బీకామ్ జనరల్ అంటే మినిమం ఉంటుంది కదా.
అదొక్కటి వదిలేసి వేరే అడగండి కదా, అది ఒకటైనా మిస్టేక్ అవుతుందేమో.
నా స్పెల్లింగ్ ఒకటి ఏం పోదు, నేను చేస్తా, కరెక్ట్ చేస్తా.
ALN ALK Alankrita పేరు చెప్పు.
అలంకృత.
Alankrita ALNK KURTH.
వద్దు ఆపేయ్, వద్దు ఆపేయ్.
ఓకేనా?
Wrong spelling.
చెప్పు.
ALANKRUTHA. మీరేమన్నారు? అలంకృత అంటున్నారు. <laughs> Yeah okay.